ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. కొరింథీ మొదటి పత్రిక పదైదవ అధ్యాయము fifteenth chapter verse fifty eight యాభై ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను, గమనించండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. ఈ అధ్యాయమంతా కూడా పౌలు గారు పునరుత్థానాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. పునరుత్థానం లేకపోతే మన నిరీక్షణకు ఆధారము లేదన్న విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. మృతులు లేవకపోతే యేసుక్రీస్తు వారు కూడా లేపబడలేదు కదా అన్న విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ప్రథమ ఫలముగా మృతుల్లో నుండి లేపబడ్డారు కాబట్టి జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలిగిందన్న విషయాన్ని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో ఆఫ్టర్ లైఫ్ని గురించి పౌలు గారు చాలా స్పష్టంగా ఈ పదిహేనో అధ్యాయంలో మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాసులు కూడా ఒక దినాన అందరూ కూడా లేపబడతారు, వారు జీవ పునరుత్థానంలో ప్రవేశిస్తారన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంతేకాదు, మనము ఈ భూమి మీద దేవుని కొరకు ఏదైతే చేస్తూ ఉన్నామో, దేవుని రాజ్యము కొరకు, రాజ్య విస్తరణ కొరకు, దేవుని మహిమార్థమై దేవుని వాక్యము నిమిత్తం మనము శ్రమ పడే వాళ్ళంగా ఉంటే, దాని కొరకు ప్రయాసపడే వాళ్ళంగా ఉంటే మనకు సమృద్ధి అయినటువంటి బహుమానాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నాడన్న విషయాన్ని పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభువారు కూడా భూమి మీద ఉన్నప్పుడు దాన్నే ఆయన మాట్లాడారు. మత్తయి సువార్త పదో అధ్యాయము నలభై రెండవ వచనంలో చెప్పబడిన మాటను గుర్తు చేస్తూ ఉన్నాను. Matthew tenth chapter verse forty two, మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అనగా యేసు ప్రభు వారి యొక్క నామములో ఆ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా వారు తమ ఫలము పోగొట్టుకోరు. ఒక గిన్నెడు చన్నీళ్లు యేసు ప్రభు నామములో సామాన్యులకు, సామాన్యులైన శిష్యులకు ఇచ్చినా వారు తమ యొక్క ఫలాన్ని పోగొట్టుకుని పక్షములో అంతకంటే ఎక్కువగా చేసేటువంటి వారికి దేవుడు ఇంకా ఎంత గొప్ప బహుమానాన్ని ఆయన సిద్ధపరుస్తున్నాడో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి పౌలు గారు అంటున్నాడు, మీరు ప్రభు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పుడూ ఆసక్తులనై ఉండండి. అనగా దేవుని కొరకు మనం చేసే ప్రతి పనికి దేవుడు అకౌంట్ రాస్తున్నాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఇచ్చేటువంటి ధనానికి ఆయన అకౌంట్ రాస్తున్నాడు, మనం ఇచ్చే సమయానికి ఆయన అకౌంట్ రాస్తున్నాడు, మనము మన యొక్క ప్రాపర్టీని దేవుని రాజ్యం నిమిత్తము దేవ ఆయన మహిమార్థమై వాడుతున్నప్పుడు దానిని కూడా ఆయన తన అకౌంట్లో రాస్తూ ఉన్నాడు. మనము ఏ పని చేసినా, మన యొక్క ధనము, మన యొక్క సమయము దేనిని వెచ్చించినా కూడా దేవుడు తప్పకుండా దానిని పరిగణలోకి తీసుకుంటాడు. సమృద్ధి అయిన బహుమానాన్ని ఆయన మన కొరకు సిద్ధపరుస్తున్నాడన్న వాస్తవాన్ని మనం గుర్తు చేసుకుంటే, మనకు ప్రతిఫలముగా కలగబోయే బహుమానం మీద మన దృష్టి ఉంచినట్లయితే, మనము దేవుని రాజ్యం కొరకు ఎడతెగక పోరాడే వారంగా, శ్రమ పడే వారంగా, దానిని ముందుకు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నించే వాళ్ళంగా మనం ఉంటాం. కాబట్టి మనం స్థిరంగా కదలని వారుగా ఉండాలని, దేవుని యొక్క కార్యములో ఎల్లప్పుడూ ఆసక్తులనై ఉండాలని మరి పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభు కార్యములో ఎల్లప్పుడూ ఆసక్తులనై ముందుకు సాగిపోవడానికి, మన బహుమానం కొరకు, దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి బహుమానం కొరకు ఎదురు చూచేవారుగా ఉండడానికి దేవుడు మనకు కృపను అనుగ్రహించును గాక. యెషయా అరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని కూడా దయచేసి మీరు చదువుకోండి. అక్కడ కూడా ఇదే విషయాన్ని యెషయా గారు మెన్షన్ చేస్తూ ఉన్నారు.